సింగర్ రమ్య బెహ్రా ఈ పేరుకు అసలు పరిచయమే అక్కర్లేదు. టాలీవుడ్లో one of the best playback singer Ramya Behera. Guntur జిల్లా నర్సరావుపేటలో పుట్టి పెరిగి చాలా చిన్న ఏజ్లోనే మ్యూజిక్ షో ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టింది. చిన్న వయసులోనే సూపర్ హిట్స్ మూవీస్లో పాటలు పాడింది. తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం అండ్ హిందీ ఫిల్మ్స్లో కూడా నూట యాభైకి పైగా పాటలు పాడింది. రమ్య బెహ్రాకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా పదిహేను సంవత్సరాల పాటు తన సింగింగ్తో మన అందరినీ అలరిస్తూ ఎన్నో అవార్డ్స్ని కూడా అందుకుంది రమ్య బెహ్రా. బ్రహ్మోత్సవం, అ ఆ, బాహుబలి, మహానటి, కలర్ ఫోటో ఇలా చెప్పుకుంటూ పోతే తన మధురమైన గాత్రంతో మనందరినీ అలరించగల సత్తా ఉన్న రమ్య బెహ్రా రెండు రోజుల క్రితం పెళ్లి చేసుకుంది. ఎలాంటి ఆర్భాటము లేకుండా పెళ్లి చేసుకుంది. పెళ్లికి సంబంధించిన పెళ్లి ఫొటోస్ బయటకు వచ్చేంత వరకు ఎవరికీ ఇన్ఫే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. రమ్య వయసు ప్రస్తుతం ముప్పై సంవత్సరాలు. తను తన కోసింగర్ అయిన అనురాగ్ కులకర్ణిని పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరిది ప్రేమ వివాహమా మరి పెద్దలు కుదిరించిన వివాహమా తెలియదు, కానీ వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లా హల్చల్ చేస్తుంది. అనురాగ్ కులకర్ణి కూడా ఎన్నో అద్భుతమైన పాటల్ని పాడాడు. ఎన్నో మ్యూజిక్ మ్యూజిక్ షోస్ ద్వారా తన కెరియర్ని అయితే మొదలుపెట్టాడు. ఇస్మార్ట్ శంకర్, లవ్ స్టోరీ, హాయ్ నాన్న ఇలాంటి మూవీస్లో పాటల్ని పాడాడు. ఈ ఇద్దరు జంట ఎంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ని చూసేయండి.